దసరా సెలవులకు ఊరు వెళ్తున్నారా? జర జాగ్రత్తగా ఉండండి. సిఐ కృష్ణ భగవాన్ సూచనలు. దసరా మహోత్సవాలు సందర్భంగా పెద్దాపురం నియోజకవర్గంలోని ప్రజలు ఊరు వెళ్ళేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని, పెద్ద మోతాదులో నగదు, ఇతర బంగారు వస్తువులు ఇంట్లో ఉంచకుండా బ్యాంకు లాకర్లో కానీ, నమ్మకమైన బంధువుల దగ్గర కానీ ఉంచి వెళ్ళాలని సామర్లకోట సిఐ కృష్ణ భగవాన్ శనివారం రాత్రి 9 గంటల 30 నిమిషాలకు సామర్లకోట పట్టణం స్థానిక ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలియజేశారు. జిల్లా ఎస్పీ సూచనల మేరకు పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు ఆధ్వర్యంలో దసరా సందర్భంగా ఎటువంటి దొంగతనాలు జరగకుండా అప్రమత్తం అయ్యేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందని, దీనికి ప్రజలు తమకు పూర్తిగా సహకారం అందజేయాలని, ఊరు వెళ్ళేటప్పుడు సమీప పోలీస్ స్టేషన్లో తమ వివరాలను తెలియజేస్తూ సమాచారం అందజేయాలని కోరారు. దసరా సెలవుల్లో ఎటువంటి దొంగతనాలు జరగకుండా అప్రమత్తం అయ్యేందుకు ప్రత్యేక పోలీసు సిబ్బంది ప్రతిరోజు ఉదయం నుండి రాత్రి సమయం వరకు అప్రమత్తంగా ఉంటున్నారని, అదేవిధంగా ఊరు వెళ్ళే ప్రజలు అప్రమత్తంగా ఉండి పోలీసు వారికి సహకరించాలని, వారి సూచనలు పాటించాలని కోరారు. ఈ యొక్క మీడియా సమావేశంలో పెద్దాపురం ఎస్ఐ మౌనిక, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళకి లారీ యూనియన్ ఆఫీస్ వాళ్ళకి కూడా చెప్తాము. అదేవిధంగా ఏదైనా సస్పెక్ట్లు ఎవరన్నా మనకు తారసపడినట్టయితే, మనకు అనుమానంగానే ఉన్నట్లయితే పక్కాగా వాళ్ళకి వాళ్ళ బండి రికార్డు, వెహికల్ రికార్డు, వాళ్ళ ఫోటో తీసుకోవడం, వాళ్ళ మీద ఏదైనా కేసులు ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోవడం. మనకి ఇటువరకు డివైజ్ ఉండేది, అవి కూడా మనకి రిపేర్, ఫింగర్ ప్రింట్ డివైజ్ ఉండేది, అవి రిపేర్లు ఉన్నాయి, అది కూడా మనం చేపిద్దాం. ఆ సార్ వాళ్ళ దృష్టిలో పెట్టి. దయచేసి మన డ్యూటీ మనం సక్రమంగా చేస్తే దొంగతనాలు జరగవు. డే అఫెన్స్లు, నైట్ అఫెన్స్లు పెద్ద పెద్ద జరిగి ఉన్నాయి, మనం ట్రేస్ అవుట్ చేసాం. జరగకోకుండా చూడాల్సిన బాధ్యత మనది కాబట్టి మనం అందరం కూడా కష్టపడి పనిచేసి ఎటువంటి దొంగతనాలు జరగకుండా పబ్లిక్కి అవేర్నెస్ అయ్యేలాగా ఇలా పబ్లిక్లో మనం రోల్ కాల్ పెట్టుకుని ప్రజలకు కూడా ఒక అవగాహన కలిగి, ఓకే, పోలీసు వారు నైట్ ఇలా బీట్ సిస్టాన్ని పెంచారు. అదేవిధంగా మన ఎస్పీ సార్ కూడా మనకి మొన్న హెడ్ క్వార్టర్ నుండి ఒక 10 మందిని పంపించారు. అలాగే అక్కడ అవైలబిలిటీని బట్టి మనకి ఇస్తున్నారు, కాకినాడలో ఇస్తున్నారు హెడ్ క్వార్టర్ నుండి. దయచేసి మన ఎస్పీ సార్ ఉత్తర్వుల ప్రకారం, మన డిఎస్పీ గారి మానిటరింగ్లో మనం అంతా గట్టిగా పనిచేసి ఎటువంటి దొంగతనాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అని చెప్పేసి తెలియజేస్తున్నాను. మీ డ్యూటీ మీరు సక్రమంగా చేయాలి, ఓకేనా? Thank you. Good evening all of you. Kakinada జిల్లా ఎస్పీ గారు శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు పెద్దాపురం సబ్ డివిజన్ డిఎస్పీ సార్ ఆధ్వర్యంలో మనం ఈ దసరా పండుగ సందర్భంగా పండగలకి, సెలవులకి పిల్లలు తీసుకుని బంధువుల ఇళ్ళకి అలా బయటికి వెళ్తూ ఉంటారు. అప్పుడు ప్రాపర్టీని ఇంట్లో పెట్టుకుని వెళ్తాం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం గస్తీ అనేది పెంచి ఈ సెలవు దినాల్లో కూడా మనం గట్టిగా పహారా పెంచాలని ఎస్పీ సార్ కూడా హెడ్ క్వార్టర్ నుండి కూడా మాకు కొంత స్ట్రెంత్ని, వెహికల్స్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే పబ్లిక్ కూడా అవేర్నెస్ వచ్చేలాగా ఒక్కొక్క, మీరు గమనించారు, ఈ 1 వీక్ నుండి కూడా ఒక్కొక్క పెద్ద సెంటర్లో మేము ఈ విధంగా నైట్ టైం డ్యూటీలు డిప్లాయ్మెంట్ పబ్లిక్ కూడా అర్థమయ్యేలాగా ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాం. దయచేసి పబ్లిక్ కూడా అర్థం చేసుకుని మీరు ఏదన్నా ఊరు వెళ్తుంటే దయచేసి మీరు ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ఈ యాప్లో మీరు అప్లై చేసుకోవడం మీకు తెలియనట్లయితే ఇది పోలీస్ స్టేషన్ ఫోన్ చేసినప్పటికీ మేము వెళ్ళి ఇంటి దగ్గర మేము ఈ ఎక్విప్మెంట్ అనేది అమర్చుతున్నాం. దయచేసి ఆ ఫెసిలిటీస్ని మీరు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా అవసరానికి మించి ధనాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు. డే అఫెన్స్లు, నైట్ అఫెన్స్లు జరుగుతూ ఉన్నాయి. మీరు లాకర్లో పెట్టుకోమని మరీ మరీ చెప్తున్నాం. మైక్ అనౌన్స్మెంట్లు చేస్తున్నాం. ఈ విధంగా గస్తీని పెంచాం. దయచేసి పబ్లిక్ కూడా అర్థం చేసుకుని పోలీస్ వారికి సహకరిస్తారని ఆ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా ఈ విధంగా ఎక్స్పోజ్ చేసి ఎటువంటి దొంగతనాలు జరగకుండా చూడటానికి మా వంతు 100% మా హైయర్ ఆఫీసర్ సపోర్ట్తో 100% చేస్తూ వస్తున్నాం. దయచేసి మరొకసారి మరీ మరీ చెప్పేది ఏంటంటే, అవసరానికి మించి ఆ ధనాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు, లాకర్లో పెట్టుకోమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.